కందుకూరు మున్సిపాలిటీ అభివృద్ధిపై మంత్రి నారాయణ సమీక్ష. సమీక్షకు హాజరైన కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా వీసీ సూర్య తేజ. ఫిబ్రవరి 15వ తేదీన కందుకూరులో స్వచ్ఛంద్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు. కందుకూరు మున్సిపాలిటీని 50 కోట్లతో అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చిన సీఎం. సీఎం హామీ అమలు, నిధులు సమకూర్చడంపై చర్చ. కందుకూరు మున్సిపాలిటీలో ఏయే అభివృద్ధి పనులు చేపట్టాలనే దానిపై చర్చ.